జయ శ్రీమన్నారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు మనకి ఈ యొక్క కొన్ని కొన్ని విషయాలు మనము వింటుంటేనే ఆలకిస్తుంటేనే చూస్తుంటేనే అవి మనకి తెలియగా తెలియకుండా ఉండేటువంటివి కొత్త కొత్తగా ఉండడం వింత వింత ప్రవర్తనలు ఇలా మనకి చాలా మందులు చూస్తుంటాం అది మన ఇంట్లో కావచ్చు పక్కింట్లో కావచ్చు ఎదురింట్లో కావచ్చు మనకు తెలిసిన వాళ్ళు కావచ్చు ఫ్రెండ్స్ కావచ్చు లాషలు కావచ్చు రిలేషన్స్ కావచ్చు ఇక్కడ ఒక మనిషికి మనిషిలా ఉండడం మనిషిలా ప్రవర్తించడం అన్నీ కూడా మనిషి ఎలా అయితే జీవిస్తారో మనిషి జీవన ఆధారం ఎలా ఉంటుందో జీవన శైలి ఎలా ఉంటుందో అలా కాకుండా సనాతన ధర్మానికి పాటిస్తూ ఉండకుండా భిన్నంగా ఉండు ఇబ్బంది పడుకుంటూ తనలో తానే ఇబ్బంది పడుతూ మనము కొన్ని రకాల పేర్లు ఉంటాయి పిచ్చివాడ్యుడు విడికి మెంటలు వచ్చింది బ్రెయిన్ పంచ్ చేయట్లేదు ఇలాగా కొన్ని రకాల రోగాలు రావటం నెప్పులు రావడం ఇలా మనం చూస్తూ ఉంటాం మనకు కూడా చాలా అనుభవాలు చూస్తూ ఉంటేనే వస్తూ ఉంటాయి దానికి తెలిసిన వాళ్ళకైతే సూక్ష్మంగా చూడాలి తెలియని వాళ్ళైతే లైట్ తీసుకొని ఆ ఏం కాదులే అనుకుంటారు కొంతమంది ఏంటంటే గుళ్ళలోకి వెళ్ళడం ఏదైనా హోమాలు ఉండి చేయించుకోవడం ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తూ ఉంటారు అన్నమాట దీనికి అంతరికి కారణం ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే కనుక దీని అంతటికి కారణం ఏంటంటే కనుక మంచి ఎలా ఉంటుందో చెడు కూడా అలానే ఉంటుంది ఆ చెడుకు సంబంధించినటువంటి విషయాలలో కొన్ని విషయాలు మనం గమనించినట్లయితే చేతబడి ఇప్నాటిజం బ్లాక్ మ్యాజిక్ కాలాజాదు వశీకరణం మందు పెట్టడం ఇలాగా చాలా రకాల పేర్లు ఉంటాయి యక్షిణి విద్యలు బాగల్ముఖి భానుమతి ఇంకా చెప్పుకుంటూ పోతే స్పిరిట్ అంటారు కొన్ని కొన్ని స్పిరిట్ ప్రేయర్స్ ఉంటాయి ఇలాగా చెప్పుకుంటూ పోతూ ఉంటే చాలా రకాలు ఉంటాయి పేర్లు కాలభైరుని పూజిత వాళ్ళు అంటారు ఇలాగా ఇంకా భైరవ్ పూజ అంటారు ఇలా చాలా ఉంటాయి అన్నమాట అలాగా చెప్పుకుంటూ పోతే బొచ్చున ఉంటాయి అయితే వీటన్నిటికీ కూడా మూలం ఏంటంటే ఇలా చేయించి పడడానికి చేయడానికి గల కారణాలు చాలా ఉండవచ్చు ఒక మనిషి మీద ఒక మనిషికి పడకపోవటం విరక్తి విసుగు కోపం చిరాకు చికాకు ఆందోళన వ్యసనం రంది ఓర్చుకోలేని తత్వం ఇలాగా చాలా రకాలు ఉంటాయి ఆస్తి కోసం ఒక మనిషి మీద ఇష్టం ఉండి వసపరుచుకోవడానికి ఇలాగా రకరకాలుగా ఉండేటువంటి విధానాలు ఆశలు కోరికలు మనిషిని ఎంత దూరమైనా తీసుకెళ్తాయి పోని ఇలా చేసే వాళ్ళు ఉన్నారా అంటే ఖచ్చితంగా ఉన్నారని చెప్పవచ్చు ఇలా చేయించు పడిన వాళ్ళకి పరిహారం ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉంటుందని కూడా చెప్పవచ్చు అయితే దీనికి ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి అనే ఒక నినాదం అయితే ఉంది కదా అది దాని ప్రకారంగా మాత్రమే చేయాలి అయితే ఇందులో కొన్ని కొన్ని లక్షణాలు కల అటువంటి స్త్రీ పురుషులు కావచ్చు పిల్లలు కావచ్చు కొన్ని కొన్ని లక్షణాలు ఉంటే వారికి ఏం జరుగుతుంది వారికి తీయించుకునే విధానం ఏంటి అసలు మనం ఎలా గమనించుకోవాలి అని పరిశీలన చేసినట్లయితే గనక మనం మొదటగా ద్వాదశ రాసుల్లో నుంచి తీసుకుందాం ఎందుకంటే ఈ ద్వాదశ రాసులో నుంచి తీసుకోవడం వలన వారి వారి రాశి ఏంటి వారి ఏంటి వారి యొక్క గుణగణాలు ఏంటి వారికి ఉండాల్సినటువంటి విధానం లేకుండా వేరే ధోరణంలో ఉంటే వారికి ఏం జరిగింది అనేది కొంచెం తేలికగా మనం గమనించుకోవచ్చు అప్పుడు మనము సమీప దూరంలో ఉన్నటువంటి గురువు దగ్గరికి వెళ్ళటమా లేదా ఏ ఆలయానికైనా వెళ్ళటమా చెప్పేటువంటి పరిహారం ఏంటి చేసుకుంటే మరలా కూడా ఆ వ్యక్తి మనిషి జీవితానికి వచ్చి మరి కూడా జీవితం కొనసాగించేటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆ విధంగా కొంచెం చైతన్యం ఇచ్చేదానికైతే మనం చూసినట్లయితే కనుక ముందుగా మనకి చూసుకున్నట్లయితే అయితే మనకి ద్వాదశ రాశిలో ఒకటి ధనుసు రాశి ఈ ధనుసు రాశి వారికి ఇప్పుడు బ్లాక్ మ్యాజిక్ వసీకరణం చేతబడి భాగల్ముఖి భానుమతి యక్షిణి అలాంటి విద్యలేదన్నా ఏర్పడి చేయించబడి ఉంటే గనక ముందు లాంటివి ఉంటే గనక వారి సిమ్టమ్ ఎలా ఉంటుంది వారి ఏంటి పరిష్కారం అని చూసినట్టయితే గనక వీరిలో ఆందోళన చికాకు బయ్యము ఎప్పుడు కూడా బ్రీతింగ్ ప్రాబ్లం రావడం గ్యాస్ ట్రబుల్స్ లాంటివి రావటం అలానే ఎక్కువ తినలేకపోవడం బ్రీతింగ్ ప్రాబ్లం బాగా వస్తుంది హెడేక్ వస్తుంటుంది పని చేయలేరు అలసట ఎక్కువ ఉంటుంది నడవలేరు కూర్చోలేరు మాట్లాడలేరు ఒకరి మీద మాట్లాడడం కోపం రావడం అలానే పెళ్ళైన భార్య ఉండకపోవడం భర్త ఉండకపోవడం ఆందోళన రావడం సరైనటువంటి జోడి దొరకపోవడం పిల్లలు పుట్టకపోవడం పెళ్ళైన వారికి ఇంట్లో కూడా ఆర్థిక సమస్యలు అయితే బాగా ఉండడం ఎదుగు బతుకులేని లాగా ఉండడం అందరికీ సమస్యలు రావడం వీరి వలన వీరు ఏం చేయలేకపోవడం ఎక్స్ప్రెస్ అవ్వలేకపోవడం ముందు ముఖ్యంగా ఏంటంటే ఒక పని చేద్దాం ఆ పని అవ్వకపోవటం ఒక నాలుగు రోజులు అయ్యే పని నలభై రోజులు అవ్వటం ఇలాంటి సిమ్టమ్స్ మీరు ఎవరికైనా ఉన్నాయి ధనుసు రాశి వారికి ఖచ్చితంగా మీకు ఏదో జరుగుతుంది జరిగింది జరిగిపోయింది అని కూడా అర్థం ఇందులో మీకు తెలియకుండా మీ రిలేషన్స్ చేపిస్తారు మీకు ధనుసు రాశి వారికి పక్కనే ఊరు శత్రువులు ఉండరు ఎక్కువగా ఇంట్లో వాళ్ళే శత్రువులు ధనుసు రాశి వారికి ఇంట్లో అంటే తల్లిదండ్రులు కాదు మీకు సేవ్ రాశులు కానీ మీరు నమ్మినటువంటి వ్యక్తులు కానీ మీ చుట్టాల్లో కానీ ఖచ్చితంగా మీ శత్రువులు ఉంటారు మీరే ఆ చుట్టాలే చేపిస్తారు ఆ బంధువులే మీకు చేపిస్తారు కానీ తెలియదు మనతో పాటు మంచిగా ఉంటారు కాబట్టి వాళ్ళు ఎవరిని ఏం అనలేటువంటి పరిస్థితి కాబట్టి మీకు మీరు ఇలాంటి సిమ్టమ్స్ మీకు ఉన్నాయా బ్యాక్ పెయిన్ రావటం మోషన్ ప్రాబ్లం అవటం ట్రబుల్ తినలేకపోవటం హాస్పిటల్కి వెళ్ళి టెస్ట్ చేయించుకుంటే ఏ ప్రాబ్లం బయటపడదు స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి ఈ ఆస్తమా లాంటివి ఉంటాయి తర్వాత పెయిన్స్ బాడీలో ఎక్కడో తెలియదు కానీ పెయిన్స్ వస్తూ ఉంటాయి నరాలు లాగుతూ ఉంటాయి బ్యాక్ పెయిన్ వస్తుంది సరిగ్గా కూర్చోలేరు సరిగ్గా పడుకోలేరు నిద్ర పట్టదు ఫుడ్ ఎక్కదు ఫుడ్ తినలేరు కొంత దూరం నడవగానే అలసట వచ్చేస్తుంది ఏ పని చేయలేరు ఏది మోయలేరు పెళ్ళి అయినా కూడా పిల్లలు పుట్టేడానికి సమస్య ఉంటుంది ఆందోళన ఉంటుంది పెళ్ళైన అయిన అత్తగారింటి ఇబ్బంది ఉంటుంది అమ్మగారింటి గట్టి ప్రాబ్లం ఉంటుంది ఒక దగ్గర వెళ్ళలేరు ఎవరిని వదలలేరు ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ధనుసు రాశి వారు ఎవరైనా ఉన్నారా మీకు ఆరోగ్య రీత్యా ప్రాబ్లం కాదు మీకు జాతక ప్రాబ్లం కాదు నక్షత్రాలు కావచ్చు జాతకం కావచ్చు దశ దశలు కొన్ని కొన్ని అటు ఇటుగా ఉన్నాం నడిచిపోతుంది కానీ ఇలాంటి ఆందోళనలు ఉన్నటువంటిది ఎవరైనా ఉంటే కనుక వారికి ఖచ్చితంగా ఇలాంటి ఏదో నెగిటివ్ జరుగుతుంది జరిగింది అని అర్థం దానికి తీరుగా వెళ్ళడానికి చిన్న పరిహారాలు అయితే పూర్తిగా పోదు చిన్న పరిహారం చేసుకున్న కొంతమేర ఆందోళన తగ్గుతుంది అయితే ఆ పరిహార నిమిత్తం ఏంటంటే కనుక మీకు సమీప దూరంలో ఎక్కడైనా గ్రామ దేవత ఉందా లేదా శక్తిపీఠం ఉందా అక్కడ వెళ్ళి కుంకుమత్యం చేయించండి ప్రతి ఏడు వారాలకు ఒక్కసారి మూడు అలాగా బట్టలు అమ్మవారికి చీర జాకెటు అలాంటివి ఏదైనా అమ్మవారికి సమర్పించుకోండి దాని ద్వారా కొంతమేర ఇబ్బంది అయితే తగ్గుతుంది ప్రతి మూడు మాసాలకు ఒకసారి అయినా సముద్ర స్నానం నదీ స్నానం ఆచరించండి పెద్దల పూర్వీకుల శాపాలు ఏమైనా ఉంటే ఆ వాటికి తీర్చుకోండి ప్రతిరోజు కూడా మీరు తినేటువంటి ముద్దలో ఒక ముద్ద కాకి కానీ లేకపోతే పౌరాలకు కానీ లేకపోతే కోడికి కానీ లేకపోతే నీళ్ళలో కానీ పడివేయండి ప్రతిరోజు కూడా ఈ రెమెడీ పరిహారం ఖచ్చితంగా చేయాలి ఒకరోజు చేయాలనేది ఏం లేదు మధ్య మధ్యలో మిస్ అయినా మీ జీవితకాలం ఇలాంటి పరిహారాలు చేసుకుంటూనే ఉండాలి మరొకటి మీకు సమీపంలోకి గురువు ఉంటే కనుక ఖచ్చితంగా చూపించుకోండి లేదా నాలాంటి వరకు నాకు కానీ ఫోన్ చేస్తే దానికి పరిష్కారం మార్గాలు ఇలాంటి సిమ్టమ్స్ ఉంటే చెప్తాను లేదు అంటే కనుక మీరు ఖచ్చితంగా ఇలాంటి ఆందోళనే చెందుతూనే ఉంటారు మరొక రెమెడీ ఏంటంటే తేనె తేనె తవలపాకు ఒక్క చున్నం పువ్వు ఈ నాలుగు కూడా మిశ్రమం కలిపేసి మీకు ఒక బాటిల్లో పెట్టేసి ఆ తవనపాకు మీద మీకు జరిగినటువంటిది ఏదైతే ఉందో మీ ఆందోళన ఏదైతే ఉందో అది కాటుకుతో రాయండి రాసి అది దాంట్లో పెట్టేయండి దేనిలో పెట్టేసి మూత పెట్టి అటక మేము పెట్టేసుకోండి ఎక్కడైనా ఎవరు కదిలించిన దగ్గర పెట్టండి అది మూడు వారాల తర్వాత నీళ్ళలో వేయండి అలా మూడు సార్లు చేయండి దాని ద్వారా కొంతమేర మీకు ఉన్నటువంటి అశాంతి ప్రశాంత లేకపోవడం ఇలాంటి అన్ని సిమ్టమ్స్ అన్ని కూడా చెడు ప్రయోగం అనేది కొంతమేర మీకు తగ్గేటువంటి ఆలోచన ఉంటుంది కాబట్టి ఆ కొంతమేర తగ్గించుకొని ఏదైనా గారి దగ్గరికి వెళ్తే పూర్తిగా పరిహారం అనేది మీకు చూపించడం జరుగుతుంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేసేసి ఒక ధనుసు రాశి వారికి కొంతమేర అదృష్టం అయితే మీకు ఇలాంటి జరగడం ద్వారా వచ్చేటువంటి సిమ్టమ్స్ ద్వారా మీకు తగ్గేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి జయ శ్రీ